telangana లో పంచాయతీ ఎన్నికల ప్రక్రియ వేగంగా సాగుతున్నా మంథని గులాబీ నేతలు మౌనం పాటిస్తున్నారు. brs శ్రేణులను పుట్టా మధు నిశ్శబ్దం కుదిపేస్తుంది. అయితే ప్రకంపనలు సృష్టించిన హైకోర్టు అడ్వకేట్లు గట్టు వామన్రావు, నాగమణి దంపతుల హత్య కేసును సిబిఐ దర్యాప్తు చేయడంతో రాజకీయాలు హీటెక్కాయి. ఒకవైపు సిబిఐ దర్యాప్తు, మరోవైపు సర్పంచ్ ఎన్నికలు పుట్టా మధుకర్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. సర్పంచ్ ఎన్నికల వేడి మధ్య బీఆర్ఎస్లో గందరగోళం నెలకొంది. మరిప్పుడు brs ఏం చేస్తుంది? Let's watch.
Manthani నియోజకవర్గంలో సర్పంచ్ ఎన్నికల ప్రక్రియ వేగంగా సాగుతున్న brs శ్రేణుల్లో మాత్రం అసహజ నిశ్శబ్దం నెలకొంది. నోటిఫికేషన్ విడుదలై నామినేషన్ల పర్వం కొనసాగుతున్న ఇదే సమయంలో మాజీ ఎమ్మెల్యే puttamadhukar పూర్తిగా ప్రజలకి, పార్టీ కార్యకర్తలకి దూరంగా ఉండడం brs క్యాడర్ను తీవ్ర ఆందోళనకు గురి చేస్తోంది. సర్పంచ్ ఎన్నికల్లో కీలక పాత్ర పోషించే నాయకుడు మధుకర్ యాక్టివ్గా లేకపోవడంతో గ్రామాలలో brs శ్రేణులు దిక్కుతోచని పరిస్థితిలో పడిపోయామని స్థానిక నాయకులు స్పష్టంగా చెబుతున్నారు. ఇక దేశవ్యాప్తంగా సంచలనాన్ని రేపిన వామన్రావు, నాగమణి లాయర్ దంపతుల హత్య కేసు మళ్లీ మంథనిలో రాజకీయ అగ్నిజ్వాలలా వ్యాపిస్తూ ఉండడమే అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ కేసు సిబిఐ చేతికి వెళ్లిన తర్వాత దర్యాప్తు ఊపందుకోవడం, ముఖ్యంగా పుట్టా మధుకర్ను విచారించడం రాజకీయాలను మరింత కుదిపేసింది. 4.5 ఏళ్ల క్రితం మంథని సమీపంలో జరిగిన ఈ లాయర్ దంపతుల దారుణ హత్య అప్పట్లో రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా తీవ్ర కలకలం రేపింది. పెద్దపల్లి పోలీసులు అప్పట్లో 7 నిందితులను అరెస్టు చేసి 600 పేజీలకు పైగా ఛార్జిషీట్ దాఖలు చేశారు. అయినా వామన్రావు తండ్రి కిషన్ రావు మాత్రం అసలు నిందితులు బయట తిరుగుతున్నారని ఆరోపిస్తూ హైకోర్టును, అనంతరం సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. సుమారు 2 ఏళ్ల పాటు విచారణ సాగిన తర్వాత సుప్రీంకోర్టు ఈ కేసును పూర్తిగా సిబిఐకి అప్పగిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ 1 నుండి సిబిఐ దర్యాప్తు వేగం అందుకుంది. రామగిరి పోలీస్ స్టేషన్లో కొత్త ఎఫ్ఐఆర్ నమోదు చేయడం, పాత రికార్డులను స్వాధీనం చేసుకోవడం, నిందితులు, సాక్షులు, గ్రామస్తులు, బాధితుల సన్నిహితులను వరుసగా విచారించడం, ఇలా కేసు మీద పట్టుదలతో ముందుకు సాగుతోంది. ఈ నేపథ్యంలోనే కిషన్ రావు ఆరోపణల ప్రకారం పుట్టా మధుకర్ను సిబిఐ విచారించడం రాజకీయాల్లో కీలక మలుపుగా మారింది.
ఇక్కడే పరిస్థితి పూర్తిగా మారిపోయింది. సిబిఐ విచారణ అనంతరం మధుకర్ మీడియా ఎదుట చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాలను కుదిపేశాయి. వామన్రావు హత్యతో తనకెలాంటి సంబంధం లేదన్నారు. అలాగే ఇది పూర్తిగా రాజకీయ కుట్ర, మంత్రి శ్రీధర్బాబు ఆదేశాల మేరకే నన్ను టార్గెట్ చేస్తున్నారు అని ఆయన ఆరోపించారు. అంతేకాదు, మంథని మధుకర్ హత్య కేసును కూడా సిబిఐ దర్యాప్తుకు అప్పగించాలి అంటూ మరో డిమాండ్తో వివాదాన్ని మరింత పెంచారు. తన మేనల్లుడు బిట్టు శ్రీను నిందితుడైతే తనకేంటి సంబంధం, తనపై ఎందుకు ఆరోపణలు అంటూ మండిపడ్డారు. తండ్రి నేరం చేస్తే కొడుకును అరెస్ట్ చేయరు, అక్క కొడుకు నేరానికి మామను ఎందుకు బాధ్యుణ్ణి చేస్తున్నారు అంటూ మధు చేసిన వ్యాఖ్యలు పెద్ద చర్చనీయాంశంగా మారాయి. అయితే మధుకర్ వ్యాఖ్యలకు వామన్రావు తండ్రి కిషన్ రావు అంతే ఘాటుగా స్పందించారు. సంబంధం లేకపోతే తనకు కోట్ల రూపాయల ఆఫర్ ఎందుకు చేశారని నిలదీశారు. అలాగే వామన్రావు మరణ వాంగ్మూలంలో స్పష్టంగా puttamadhukar పేరు ఉంది అంటూ ఆరోపించారు. ఇంకా తన వెనుక కాంగ్రెస్ పార్టీ ఉందంటూ ప్రచారం చేయటం వాస్తవాలను మళ్లించే ప్రయత్నమే అని కిషన్ రావు ఖండించారు. ఇలా ఒకవైపు సిబిఐ దర్యాప్తు దూకుడు, మరోవైపు మధు, కిషన్ రావు వ్యాఖ్యల యుద్ధం, ఈ రెండూ కలిసి మంథని రాజకీయాల్లో ఉష్ణోగ్రతలు పెంచుతున్నాయి. ప్రస్తుత దర్యాప్తు ప్రధానంగా puttamadhukar పాత్ర, బిట్టు శ్రీనుకు ఆర్థిక సహాయం ఎలా అందింది, పుట్టా లింగమ్మ ట్రస్ట్లో అతని కార్యకలాపాలేంటి, స్థానిక పోలీసులు ఏ విషయాలను విస్మరించారు వంటి కోణాలపై సాగుతున్నట్టు సమాచారం. ఇంతటి వివాదం మధ్యే సర్పంచ్ ఎన్నికల సమయం రావడం బీఆర్ఎస్కు పెద్ద భారమైంది. puttamadhukar రాజకీయంగా పూర్తిగా రక్షణాత్మకంగా మారిపోవడం, క్షేత్రస్థాయిలో కనిపించకపోవడం వల్ల brs క్యాడర్ నాయకత్వం కోసం అల్లాడుతోంది. ఈ సమయంలో మధుకర్ ముందుకు రాకపోతే ఎన్నికల్లో భారీ నష్టాలు తప్పవు అన్న భావన brs శ్రేణుల్లో పెరుగుతోంది. గ్రామాల్లో ప్రచారం ప్రారంభమైనా కార్యకర్తలకు మార్గదర్శకత్వం లేకపోవడం పెద్ద లోటుగా కనిపిస్తోంది. ఇక ఈ కేసు ఇప్పుడు నేర విచారణను దాటి రాజకీయ యుద్ధంగా మారిపోయింది. మంథని రాజకీయ భవిష్యత్తు ఏ దిశకు వెళ్లబోతోందో, brs పట్టు బలపడుతుందా, బలహీనపడుతుందా, puttamadhukar రాజకీయ భవితవ్యంపై ఏ ప్రభావం పడబోతోందో ఇవన్నీ ఇప్పుడు సిబిఐ నివేదికపై ఆధారపడి ఉన్నాయి. ఈ దర్యాప్తు ఇక్కడితో ఆగిపోతుందా, కొత్త అరెస్టులకు దారితీస్తుందా, లేక అసలు నిజం వెలుగులోకి రాబోతోందా అన్నది మొత్తం జిల్లాలో, రాష్ట్రంలో రాజకీయ వర్గాలే కాక ప్రజల్లో కూడా తీవ్రమైన ఆసక్తిని రేకెత్తిస్తోంది.
మొత్తానికి వామన్రావు దంపతుల హత్య కేసు మంథని రాజకీయాలను మరోసారి హడలెత్తిస్తోంది. వామన్రావు దంపతుల హత్య కేసు ఇప్పుడు నేర విచారణ దాటి రాజకీయ పోరాటంగా మారిందా? లేక అసలు నిజం చివరకు వెలుగు చూడబోతోందా? ఈ అగ్ని పరీక్షలో ఎవరు బయటపడతారు? ఎవరి భవితవ్యం ఎలా మారుతుంది అన్నది ఇప్పుడు కాలమే నిర్ణయించాల్సి ఉంది.